నమస్తే, న్యూస్ కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం ఆదివారపుపేట గ్రామంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ సభలో 90 మంది చేనేత కార్మికులకు ముద్రా రుణాలు కింద మంజూరైన 45 లక్షల రూపాయల చెక్కును అందజేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ నేతన్నలకు కూటమి ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందన్నారు. చేనేత కార్మికులు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచారన్నారు. ఈ నేపథ్యంలో చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు చంద్రబాబు, లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. చేనేత వస్త్రాలకు 5% జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే కట్టే విధంగా వెసులుబాటు కల్పించామన్నారు. మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్ సౌకర్యం కూటమి ప్రభుత్వం కల్పించిందని, చేనేత కార్మికులకు నేతన్న భరోసా కింద 25,000 పావల వడ్డీ రుణాలు తమ ప్రభుత్వం ఇస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేనేత వ్యవస్థను అస్తవ్యస్తం చేసి చేనేత కార్మికుల జీవితాల్లో చీకటిమయం చేసిందని విమర్శించారు. ఈ నెల 16న అద్దంపల్లిలో చేనేత సమస్యలపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి చేనేత సమస్యలన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుని వెళ్తానన్నారు.
అన్ని వెరైటీస్ అన్ని మీరు ఎక్స్ప్లోర్ చేయాలి. అప్పుడే మీకు డెఫినెట్గా ప్రోడక్ట్స్ అన్ని కూడా ఎక్కువ వాల్యూ అమ్మడానికి ఉద్దేశం ఉంటుంది. సో డెఫినెట్గా ఆ రకమైన National Institute of Fashion Technology నుంచి ఒక టీమ్ని ఒక కంటిన్యూస్ బేసిస్ మీద ట్రైనింగ్ ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ కాంటాక్ట్ చేశాము NIFT Hyderabad వాళ్ళని. సో వాళ్ళు మనకి అనుగుణంగా చిన్న చిన్న చేంజెస్ చేస్తే ఏం వెరైటీస్ వస్తాయని చెప్తారు. సో వాళ్ళతో కొన్ని స్కిల్ డెవలప్మెంట్ లాగా యాక్టివిటీస్ ప్లాన్ చేస్తున్నాము. So I think next coming 1 or 2 మంత్స్లో ఆ టీం వస్తారు. సంఘాల వారీగా ఎవరెవరి స్పెషాలిటీస్ ఏమున్నాయి దాన్ని అనలైజ్ చేసి ఏం చేంజెస్ చేస్తే మీకు బయట మార్కెట్లో ప్రాపర్గా దీనికి డిమాండ్ వస్తుంది అనేది అది వర్కౌట్ చేద్దాం చూస్తున్నాము. That will definitely help you out. So ఈ రోజు చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్న అందరూ మాట్లాడుతున్నారు. డెఫినెట్గా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏది కావాలన్నా కూడా వీళ్ళు ఆల్రెడీ కొంతమంది చెప్పినట్టుగా వెరైటీ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. సో అందులో మెజారిటీ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ నుంచి వస్తుంది. బట్ ఫైనల్గా మీ యొక్క లైఫ్ చేంజ్ అవ్వాలి అంటే మార్కెట్కి అనుగుణంగా మీరు చేంజ్ అవ్వాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా 11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ముఖ్యంగా గత 5 ఏళ్ల పాలనలో కేవలం నేతన్న నేస్తం అని 24,000 ఇస్తూ మరి చేనేత కార్మికుల జీవితాల్లో చీకటి నింపాడు ఆయన. కేవలం మిగతా ఏవైతే రంగులపై కానీ నూలుపై కానీ అలాగే కొన్ని పథకాలు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా
ఫ్యాన్ ఆపి, ఫ్యాన్ ఆపి.
ఆప్కో ద్వారా చేనేత వస్త్రాల కొనుగోలు కూడా ఆపివేయడం జరిగింది. మరి అన్ని విధాలుగా కూడా రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో చీకటి నింపి మరి ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళ జీవితాలను అస్తవ్యస్తం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఏదైతే చేనేత వస్త్రాలపై 5% GST ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కట్టే విధంగా, అంటే సుమారు ఈ జిల్లాకి 60 లక్షల రూపాయలు వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మగ్గాలకి నేసే నేతన్నలకు 200 యూనిట్లు కరెంటు బిల్లు ఉచితంగా ఇవ్వటం కానీ, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం కానీ ప్రకటించడం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి రెక్కాడితే డొక్కాడిని బతుకుల్లో వెలుగు నింపే విధంగా లోకేష్ గారు హబ్ అనేది తీసుకురావడం జరిగింది. నేతన్నల నిమిత్తం, నేతన్నల జీవితాల్లో వెలుగు నింపడం కోసం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న 15,000 మందికి కూడా వెసులుబాటు ఇచ్చే విధంగా నేతన్నలకు హబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం పూర్తిగా చేనేత కార్మికులకి వెన్నుముకగా నిలవాలని మరి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిర్ణయం అయితే తీసుకున్నారో, అదేవిధంగా లోకేష్ గారు కూడా ఈ యొక్క సమస్యల మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నారు, సమస్యల పరిష్కారం చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఓ రివ్యూ మీటింగ్ అనేది ఆగస్టు 16వ తారీఖున జిల్లా వ్యాప్తంగా అద్దంపల్లిలో ఉదయం 10 గంటలకి ఓ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. కొన్ని సమస్యలు ఉంటాయి ప్రతి చోట. గత 5 ఏళ్ల పాలన నిర్లక్ష్యం వల్ల కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా షార్ట్ అవుట్ చేయడానికి మరి ఆ రోజు రివ్యూ మీటింగ్లో అధికారులతో పాటు రివ్యూ మీటింగ్లో అవన్నీ కూడా సదరు మినిస్టర్ గారికి తీసుకువెళ్ళి మినిస్టర్ గారితో పాటు అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి వద్దకు వెళ్ళి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.